మిర్యాలగూడ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యువజన సంఘం అధ్యక్షుడు దైదా శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఎస్సీ వెల్ఫేర్ ఉద్యోగుల సంఘం భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతిని పురస్కరించుకుని స్థానిక సబ్ కలెక్టర్ ఆఫీస్ నుండి ర్యాలీగా బయలుదేరి సాగర్ రోడ్లోని అంబేద్కర్ విగ్రహాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రతి ఒక్కరూ అంబేద్కర్ ఆలోచన విధానం కోరారు. ఎంఆర్పీఎస్ జాతీయ నాయకులు Marri Joji, doctor Munir Ahmed Sharif, founder of Janayatri, Maccha Yedukondalu, V H P S రాష్ట్ర నాయకులు అహ్మద్ ఖాన్, డిఎస్పీ నాయకులు తరి ఎల్లయ్య, వెంకటేష్ మహారాజ్, బీఎస్పీ నాయకులు గాలిబ్, మాదిగా పీపుల్స్ సొసైటీ అధ్యక్షులు దైద సైదులు, మిడతపల్లి క్రాంతి, తెలుగు యువత రాష్ట్ర కార్యదర్శి రామ్ నాగయ్య, పోలేపాక సురేందర్, ఉబ్బపల్లి రాజ్ కుమార్, దైద రామ్దాస్, దైద రాజీవ్, మాంకాళి సురేష్, దైద సురేష్, దైద గోపి, దైద కిరణ్, ఎంఆర్పీఎస్ రాష్ట్ర నాయకులు అవిరెండ్ల సందీప్ కుమార్, ఉబ్బపల్లి శంకర్, నందిపాటి నరేష్, కత్తుల అవినాష్, దైద పవన్, దైద శరత్ కుమార్, దైద శ్రీకాంత్, కేసారపు శంకర్, చిలుముల ఏడుకొండలు, వట్టేపు సుధీర్, దైద శివరాం, కందిగంటి రమేష్, కందిగంటి విష్ణు, దైద విజయ్ తదితరులు పాల్గొన్నారు.
గారు ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి వర్ధంతి పురస్కరించుకుని ఈరోజు మిర్యాలలోని వారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించే కార్యక్రమం జరిగింది. ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున అభినందన తెలియజేస్తూ, ప్రపంచ మేధావి చెప్పిన మాట అంటే, జనం కోసం జీవిస్తే జనంతోనే ఉంటావు, నీ కోసం జీవిస్తే నీతో ఉంటావు అని చెప్పినట్టు ప్రపంచ మేధావికి ఈ విధంగా వారిని స్మరించుకుంటూ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా వారి వర్ధంతిని జరుపుకోవడం సంతోషకర విషయం. ఇందులో పాల్గొన్నటువంటి మేధావులకు అందరూ కూడా నా జనయత్రి ఫౌండేషన్ వారికి అభినందన తెలియజేస్తున్నాం.
ఆధ్వర్యంలో, వెల్ఫేర్ ఉద్యోగుల సంఘ ఆధ్వర్యంలో భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ భీమరావు అంబేద్కర్ గారి అరవై ఎనిమిదవ వర్ధంతిని పురస్కరించుకొని స్థానిక గణేష్ మార్కెట్ వద్ద మహనీయుడికి నివాళులర్పించడం జరిగింది. మహారాష్ట్రలో రామ్జీ మాలోజీ సక్పాల్ భీమాబాయి దంపతులు జన్మించిన అంబేద్కర్ గారు చిన్నతనం నుంచే అనేక అవమానాలు గురయ్యి మరియు ఉన్నత విద్యలు చదివి మన అంటరాని వర్గాల కోసం అనేకంగా పోరాటం చేసి మహనీయుడు మరియు పేదల కోసం ఓటు హక్కు కల్పించుడు, మహిళల కోసం తన పదవిని శాతం రాజీనామా చేసిన మహనీయుడు. ఈరోజు ప్రపంచంలో కూడా ఒక గొప్ప వ్యక్తిగా ఎదిగినంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఒక భారతీయుడు కావడం చాలా గొప్ప విషయం. కాబట్టి అంబేద్కర్ గారు అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ కాదు, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్క రాజకీయ నాయకులకు స్ఫూర్తిదా స్ఫూర్తిదాయక నాయకుడు అని తెలియజేస్తున్నాను.
పోరాట సమితి రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ నేను. నా పేరు అహ్మద్ ఖాన్. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈరోజు మనం ఇక్కడ ఉన్నామంటే ఆయన పెట్టిన భిక్ష అన్న సంగతి మనం అందరం కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఇక్కడికి వచ్చినటువంటి వాళ్ళందరూ కూడా అంబేద్కర్ భావజాలాలు కలిగినటువంటి వారే. మరి మేధావులు, వక్తలు, విద్యావంతులు, అందరూ కూడా ఉన్నారు. వారందరూ కూడా అంబేద్కర్ గారు రాజ్యాంగంలో రాసినటువంటి హక్కులను, ఆత్మగౌరవాన్ని, రాజ్యాధికారాన్ని మనం అనుభవించే విధంగా బడుగు బలహీన వర్గాల వారికి వీళ్లకు కొట్టుకొని సంపాదించుకునే తెలివి లేక తినలేరు. మరి వీళ్ళకు రాజ్యాంగ పరంగా ఒక లిఖిత పూర్వకంగా రాసినట్లయితే వీళ్ళు గౌరవంగా బతుకుతారు ఈ సమాజంలో, అన్ని వెనకబడ్డ జాతులన్నీ కూడా అని ఆలోచనతోటి ఆయన ముందు చూపుతోటి రాజ్యాంగంలో లిఖించడం జరిగింది. ఎవరికి ఏ విధంగా ఉపాధి అవకాశాలు కల్పించాలి రాజ్యాంగంలో పొందుపరిచి, మరి ఆ రోజు అప్పట్లోనే అంత మేధావి మహోన్నత వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు వారు ఈరోజు మనకు లేకపోవడం కూడా చాలా బాధాకరం. ఇప్పుడు ఉన్నట్టయితే ఇంకా ఏ విధంగా మన డెవలప్మెంట్ ఏ విధంగా రాసునో ఇంకా కూడా అని కూడా ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారికి అన్ని సంఘాలు, విద్యా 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 వ్యవస్థలు మరియు అన్ని సంఘాలు కూడా వారికి ఇంట్లో ఫోటో పెట్టుకొని ఘనంగా వర్ధంతి జయంతులు చేయాల్సిన బాధ్యత కూడా ఉందని ఈ సందర్భంగా నేను గుర్తు చేసుకుంటూ జై వికలాంగ్, జై జై వికలాంగ్.
సందర్భంగా ఈరోజు మిర్యాలగూడ పట్టణంలో ఆర్టీఓ కార్యాలయం నుండి ఈ స్థానిక సాగర్ రోడ్లో ఉన్న విగ్రహాలకు మరి పూలమాల చేసి ఆయన ఘనంగా నివాళులర్పించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున జై భీములు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా తల్లి బిడ్డకు జన్మనిస్తే రాజ్యాంగం జీవితాన్ని ఇచ్చిన విషయాన్ని, సత్యాన్ని మర్చిపోతుందని చెప్పి సందర్భంగా మీ అందరు గుర్తు చేస్తూ, అదేవిధంగా ఆయన అసమానతలకు వ్యతిరేకంగా లక్ష సాహితీ కృతులను రాసిండు. దానికి మన ఐక్యరాజ్య సమితి కూడా గుర్తించి అసమానతలపై అలుపెరగని పోరాటం చేస్తూ నిచ్చెన మెట్ల వ్యవస్థపై యుద్ధం చేసినటువంటి ఆ మహానుభావుని గుర్తించి ఐక్యరాజ్య సమితి ఆయనని ప్రపంచ మేధావిగా గుర్తించి ఆయన జన్మదినాన్ని కూడా ఈ ప్రపంచ జ్ఞాన దినోత్సవంగా ప్రకటించినందుకు సందర్భంగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఆయన కార్మిక శాఖ మంత్రిగా, న్యాయశాఖ మంత్రిగా ఉండి మహిళలకు ఆస్తి హక్కు, కార్మికులకు కనీస వేతన చట్టం, పని దినాలు ఇవన్నీ కూడా ఆయన పుణ్యమైన విషయాన్ని చాలా మందికి తెలియదు. సందర్భంగా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయితే ఆయన జీవితాంతం కూడా బడుగు బలహీన వర్గాలకే కాకుండా ప్రపంచంలో ఉన్న, దేశంలో ఉన్న ప్రజలందరికీ సేవలు చేసిండు. ఆయన ఒక గొప్ప స్వతంత్ర సమరయోధుడు. ఈ దేశానికి దశ దిశ నిర్దేశాన్ని నిర్మించినటువంటి గొప్ప మేధావి. ఆయన్ని ఈరోజు మనందరం కలిసి మన ఆయన వర్ధంతిని ఘనంగా జరుపుకునేందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంకో విషయం ఏంటంటే, ఆ రోజు నైన్టీన్ ట్వంటీ సెవెన్లో తిలక్ గారు ఆయన ఒక మాట, తిలక్ గారు ఈ అది జన్మ హక్కు ఏమన్నారు, స్వాతంత్రమే నా జన్మ హక్కు అని ఆ రోజు అలా అని ఉన్నాడు. ఆయన అంబేద్కర్ రాసిన రచనలో ఒక మాట అంటాడు, ఆయన కాక అస్పృశ్యతకి లేకుండా దళితుడిగా పుట్టి ఉంటే ఆ మాట అనకపోయేవాడు. ఏమనేవాడు తెలుసా? దేవుడా, ఈ అస్పృశ్యతను రూపుమాపండి, ఇదే నాకు స్వతంత్రం అని అనేవాడు అనే విషయాన్ని కూడా ఆయన గుర్తు చేసినాడు. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, ముఖ్యంగా జూనియర్ కాలేజ్ సంబంధించినటువంటి ఇరుగు మధు మరియు స్వామి సార్లకి, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క యువకులకి, పెద్దలకి అందరికీ కూడా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై భీమ్.